25 సంవత్సరాలుగా మా రెడ్డి ఎంక్లేవ్ వాసులందరూ కలిసి పోరాటం సాగించిన ఈ పార్కు స్థలం కోసం ఈ రోజు ఆ శ్రమంతా సఫలీకృతమైంది. హైడ్రా రంగనాథ్ గారు చేసిన సహకారంతో మేము ఈ పార్కు స్థలాన్ని సాధించుకోగలిగాం. హైడ్రా రంగనాథ్ గారికి కృతజ్ఞతలు మరియు చీఫ్ మినిస్టర్ అయిన రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు.
కమిషనర్ గారైన రంగనాథ్ గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాము. వాళ్ళు హైడ్రా ద్వారా మాకు ఈ స్థలం అలాట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు, చాలా thanks.
ఈ పార్కు ఇంత యాక్టివ్గా అవడానికి కేవలం రంగనాథ్ సార్ అండ్ వాళ్ళ టీం మాత్రమే కారణం. ఈ పార్క్ మూలాన మా కాలనీ వాసులకు ఎంతో మేలు చేసిన వాళ్ళు అయ్యారు. ప్లస్ ఇది మా కాలనీకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇక్కడ పిల్లలకు ప్లే గ్రౌండ్ కానీ ఇట్లాంటి పార్క్ కానీ దర్గాపులలో ఎక్కడా లేదు. ఇది మా కాలనీ వాసులకే కాకుండా ఇతరత్రా వేరే వాళ్ళకు కూడా అందరికీ ఉపయోగపడుతుంది. మళ్ళీ హైదరాబాద్ రంగనాథ్ సార్ అండ్ వాళ్ళ టీం హైడ్రా టీంకు చాలా ధన్యవాదాలు.
Thank you Hydraa.
Very very thanks to Ranganath గారు, మా కాలనీ అధ్యక్షులు దివాకర్ రెడ్డి గారికి. Thank you very much sir.
Thank you Revanth Reddy గారు అండ్ thank you commissioner గారు రంగనాథ్ సార్.
25 సంవత్సరాలుగా మా రెడ్డి ఎంక్లేవ్ వాసులందరూ కలిసి పోరాటం సాగించిన ఈ పార్కు స్థలం కోసం ఈ రోజు ఆ శ్రమంతా సఫలీకృతమైంది. హైడ్రా రంగనాథ్ గారు చేసిన సహకారంతో మేము ఈ పార్కు స్థలాన్ని సాధించుకోగలిగాం. హైడ్రా రంగనాథ్ గారికి కృతజ్ఞతలు మరియు చీఫ్ మినిస్టర్ అయిన రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు.
కమిషనర్ గారైన రంగనాథ్ గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాము. వాళ్ళు హైడ్రా ద్వారా మాకు ఈ స్థలం అలాట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు, చాలా thanks.
ఈ పార్కు ఇంత యాక్టివ్గా అవడానికి కేవలం రంగనాథ్ సార్ అండ్ వాళ్ళ టీం మాత్రమే కారణం. ఈ పార్క్ మూలాన మా కాలనీ వాసులకు ఎంతో మేలు చేసిన వాళ్ళు అయ్యారు. ప్లస్ ఇది మా కాలనీకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇక్కడ పిల్లలకు ప్లే గ్రౌండ్ కానీ ఇట్లాంటి పార్క్ కానీ దర్గాపులలో ఎక్కడా లేదు. ఇది మా కాలనీ వాసులకే కాకుండా ఇతరత్రా వేరే వాళ్ళకు కూడా అందరికీ ఉపయోగపడుతుంది. మళ్ళీ హైదరాబాద్ రంగనాథ్ సార్ అండ్ వాళ్ళ టీం హైడ్రా టీంకు చాలా ధన్యవాదాలు.
Thank you Hydraa.
Very very thanks to Ranganath గారు, మా కాలనీ అధ్యక్షులు దివాకర్ రెడ్డి గారికి. Thank you very much sir.
Thank you Revanth Reddy గారు అండ్ thank you commissioner గారు రంగనాథ్ సార్.